అందరికీ నమస్కారం. మనం చూస్తున్నది వచ్చేసి musk melon తోట దోస. ఈ వెరైటీ వచ్చేసి కుందన వెరైటీ. అన్న అయితే ఫస్ట్ టైం పంట పెట్టాడంట. మంచి బ్రహ్మాండంగా అయితే పంట పెట్టాడు. దాదాపుగా అంటే చెట్టుకు వచ్చేసి 3-4 కాయలు అయితే సెట్టింగ్ అయ్యాయి. అన్ని కూడా బెడ్ పైన అయ్యాయి. అన్న 3 ఎకరాలు అయితే పంట పండించడం జరిగింది. మంచి దిగుబడి వచ్చింది, మంచి పంట వచ్చింది. ఆ సైజ్ కొద్దిగా తక్కువ ఉన్నప్పటికీ కూడా రోగాన్ని అయితే అనుకూలించింది అన్న.
రోగం అనుకూలించింది, ఫస్ట్ క్లాస్ ఉంది. క్వాలిటీ కూడా నెంబర్ 1 బాగుండదు. ఎలాంటి డ్యామేజ్లు కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. సూపర్గా ఉండదు కాయి.
కాసిన కాటికి కాయ సెట్టింగ్ అయిపోయింది, రోగాన్ని కూడా తట్టుకునింది.
సెట్టింగ్ అయిపోయింది, తట్టుకున్నది.
లైట్ గా బూసి పడి మంచు పడి వర్షాలు పడినప్పటికీ కూడా
ఇంత మనసులో ఇంత వర్షాలు పడినా ఇంత మనసులోన ప్రతిరోజు కూల్డ్ ఎక్కువ ఉన్నా కూడా నా తోట అయితే ఫస్ట్ క్లాస్గా ఉండదు. నవంబర్ 29వ తారీఖు నేను గింజలు పూడ్చినాను. అప్పటి నుంచి ఈ ప్రజెంట్ ఇప్పుడు వరకు 65 రోజులు అవుతా ఉంది.
ప్రతి రైతు దోస పంట పెట్టాడంటే కంపల్సరీగా డేస్ ఎంచుకోవాలన్నా. ఏ రోజు గింజలు పెట్టాము, ఒకటో రోజు ఏం చేస్తాము, ఏడో రోజు వరకు గింజలు మలిసేది ఉంటుంది. కంపల్సరీ అన్ని మలిచిపోయింది. డ్రించింగ్ స్ప్రేయింగ్ అనేది మస్ట్ అండ్ should. ఖచ్చితంగా డ్రిప్ ఎరువులు కానీ స్ప్రేయింగ్లు కానీ కంపల్సరీ చూసుకోవాలా. మీకైతే ఎవరికైనా కూడా ఈ దోస పంట గురించి అయితే నవంబర్ డిసెంబర్లో దోస పెట్టే వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటే మేము యూట్యూబ్లో వీడియో తీసి పెట్టామన్నా. నవంబర్ 5, 2024లో అయితే గింజలు పెట్టడం అయితే జరిగింది. అదైతే ఫుల్ వీడియో గంట 30 నిమిషాలు పెట్టాము. ఆ వీడియో అయితే పెట్టాము. అదే విధంగా వచ్చేసి జనవరి 15 కూడా మళ్ళీ సీడ్ పెట్టాము. దాన్ని కూడా వీడియో చేసి పెట్టామన్నా. 2025 జనవరి 15 అయితే మనం అయితే విత్తనాలు అయితే పెట్టి పంట అయితే తీసామన్నా. పిన్ టు పిన్ బెడ్ తోలడం కానీ గింజ పెట్టడం కానీ అన్నీ ఉన్నాయి. మీరు మా వీడియో చూసారన్నా?
చూసినాను, 100% చూసినాను నేను.
యూజ్ఫుల్ ఏమన్నా ఉందా?
యూజ్ఫుల్. దాంట్లో ఫర్టిలైజర్ కానీ మంచి చెడ్డ చెప్పిండే మాట కానీ దానికి అదే ప్రతి ఒక్కటి అనుభవపూర్వకంగా బాగా నీట్గా చెప్పిండారు. దాన్ని నేను ఫాలో అయినాను. దాని ప్రకారమే నేను కూడా ఇది వేసినాను. ఈ సీడ్ వేసి kundan seed వేసేసి ఆ ఫర్టిలైజర్ అంతా 100% చూసి దాన్ని బట్టికే నేను ఫాలో అయ్యి ఇది పెట్టినాను.
అన్న కుందన్ ఈ సీడ్ వచ్చేసి 2 కేజీలు టచింగ్ మాత్రమే ఉంది. 3-3.5 కేజీ వచ్చేటి మహారాణి, లాల్పూరి, గోల్డెన్ గోరి ఇలాంటి సీడ్లు వాళ్ళ వాళ్ళ వాతావరణాన్ని బట్టి వాళ్ళ కల్లా సెట్ అవుతాయి. మీ వాతావరణాన్ని, మీ ల్యాండ్, మీ ఏరియాలో దొరికే మందులు గింజలు బట్టి మీరైతే పంట పెట్టుకోండి. ఈ పంట పెట్టుకోవాలా ఈ సీడ్ పెట్టుకోవాలనే ఉద్దేశం అయితే మాది కాదు, అంతే కదన్నా.
అవును.
రైతులు ఎవరైనా కూడా వచ్చి తోట విజిట్ చేయాలంటే కూడా ఈ అన్నని వచ్చి కలిసండి. అదే విధంగా వచ్చేసి వ్యాపారస్తులకు ఎవరికైనా కూడా కాయలు కావాలంటే కూడా అడ్రస్ చెప్తాడు, వినండి. అడ్రస్ నా
ముద్దలదొడ్డి బలకవారిపల్లి, బాలిడిగారిపల్లి పంచాయతీ, తమ్మాలపల్లి మండలము. నా పేరు నాగభూషణం రెడ్డి. నా ఫోన్ నెంబర్ 8008241056.
Annamayya district. Annamayya District.
Annamayya district.